Lalit గారు నమస్తే.
నమస్కారం అండి.
అసలు Karna కి ఇప్పుడు ఏవైతే మనం ప్రీవియస్ నుంచి చూసుకుంటూ వచ్చామో మూవీస్ కానీ, ఆయన క్యారెక్టరైజేషన్ కానీ, ఆయన ఎలివేషన్స్ కానీ కొన్ని ఉన్నాయి. మన పురాణం ప్రకారం ఆయన క్యారెక్టరైజేషన్ ఏంటి, అలానే అశ్వత్థామ గారి క్యారెక్టరైజేషన్ ఏంటి, వీటి గురించి ఒక్కసారి వివరించండి.
ఒకటండి, క్యారెక్టరైజేషన్స్ పరంగా మాట్లాడుకుంటే కనుక మహాభారతం కావచ్చు, రామాయణం కావచ్చు, దీంట్లో మీరు ఏ పాత్రనైనా చూడండి, కంప్లీట్గా ఎదవలు ఎవ్వరు లేరు, కంప్లీట్గా గొప్పవాళ్ళు ఎవరు లేరు, ఎక్సెప్ట్ రామకృష్ణులు తప్ప.
ఓకే,
రాముడు కృష్ణుడు తప్ప కంప్లీట్ చెడ్డవాళ్ళు, కంప్లీట్ మంచివాళ్ళు ఎవరు లేరు. బట్ డిగ్రీస్ ఆఫ్ డిఫరెన్స్ ఉంటుంది.
రైట్.
అందులో ఎక్కువ చెడు ఎవరు, ఎక్కువ మంచి ఎవరు అనేది చూసుకోవాలి. ఆ విధంగా చూసుకుంటే Karna లో మంచి లక్షణాలు అంటారు. ఓకే, దానకర్ణుడు అంటారు. ఓకే, ఒప్పుకుంటా. ఏం దానాలు చేశాడు, ఎంత గొప్ప దానాలు చేశాడు, చేసిన దానాల్లో ఎన్నిటికి ప్రతిఫలం వెనక్కి ఆశించాడు, ఇవన్నీ కూడా డిబేటబుల్ గ్రంథం ఆధారంగా చూసుకుంటే.
ఓకే.
తనేమి గొప్ప దాత అంటే దానం చేశాడు, కానీ ఎవరు సొమ్ము దానం చేశాడు? తను దుర్యోధనుడు వల్ల రాజు అయ్యాడు కాబట్టి తన దగ్గర ఉన్న సంపదల్లో నుంచి దానాలు చేస్తూ వచ్చాడు, అడిగిన వాళ్ళకి లేదనుకుంటా. బట్ దుర్యోధనుడు ఆ మాత్రం కూడా చేశాడో లేదో భారతం చెప్పలేదు కాబట్టి Karna చేసిన దాన్ని నేను ఒప్పుకుంటా. కానీ దుర్యోధనుడు రాజ్యాన్ని ఇచ్చాడు కదా అన్న ఒకే ఒక్క కారణంతో తన వీరత్వాన్ని, తన గౌరవాన్ని, తన క్యారెక్టర్ని, తన ఇంటిగ్రిటీని అన్ని పక్కన పెట్టేసి నిత్యం యదవ పనులే చేస్తూ దుష్ట చతుష్టయం భారతంలో వ్యాసుల వారు ఏదైతే చెప్పారో ఆ నలుగురు యదవలు ఎవరైతే ఉన్నారో బ్రాండెడ్ యదవలు, ఆ యదవల్లో Karna కూడా ఒక లిస్టులో చేరిపోయాడు. దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని, Karna, ఈ నలుగురేగా. ఆ నలుగురిలో బ్రాండెడ్ యదవల్లో కూడా టాప్ ఎదవ ఎవరు అంటే ఫస్ట్ Karna పేరు చెప్తా. ఎందుకు అంటే దుర్యోధనుడు పాచికలు ఆడిచ్చాడు.
అవును.
పాచికలు ఆడిచ్చిన తర్వాత ద్రౌపదిని గెలిచిన వెంటనే దుర్యోధనుడు ఇచ్చిన ఆజ్ఞ ఏంటి దుశ్శాసనుడి కంటే, వెంటనే ద్రౌపదిని తీసుకొని వచ్చి ధృతరాష్ట్రుడి మందిరంలో దాసిలాగా పడేయి అని చెప్పేసి చెప్పాడు. దాస్యం చేయించాలనుకున్నాడు, అది తప్పే 100%.
ఓకే.
కానీ తను అక్కడతో ఆగాడు. కానీ Karna కాసేపటి తర్వాత దుశ్శాసనుడితోటి అడ్డగోలు మాటలన్నీ మాట్లాడుతూ, ఇదిగో ఈ ద్రౌపదికి ఆ పాండవులకి కూడా బట్టలెప్పదీసే అర్జెంటుగా అని చెప్పేసి చెప్పాడు. దాంతో పాండవులందరూ కూడా పై వస్త్రాలు తీసి కింద పడేశారు. మగవాడికి అదే అవమానం. కానీ ద్రౌపదిని సంపూర్ణంగా వివస్త్రను చేయమంటూ ఆజ్ఞ ఇచ్చింది ఎవరు? Karna. ఇది ఎంతమందికి తెలుసండి? ఇంతవరకు దుర్యోధనుడు ఒప్పమన్నాడు, దుశ్శాసనుడు ఇప్పాడు, ఇదే తెలుసు. కానీ ఆ ఘట్టానికి భూమిక పూనుకుంది ఎవడయ్యా అంటే Karna.
ఓకే.
అలాంటోడు నేను హీరోని ఎట్లా అంట? క్షత్రియుడు అని అంటే ఎవరు అంటే, సుక్షత్రియుడు అంటే క్షతాత్రాయతే ఇది క్షాత్ర. ఎవరైతే గాయపడి ఉన్నారో, ఎవరైతే కష్టాల్లో ఉన్నవారు ఉన్నారో అలాంటి వాళ్ళని రక్షణ కల్పించేవాడు క్షత్రియుడు అంటారు.
నువ్వు ద్రౌపది విషయంలో చేసిందేంటి? ఒక అభాగ్యురాలైన స్త్రీ తను వచ్చిన వాడితో మొరపెట్టుకుంది ప్రాతకాంతితో, తర్వాత దుశ్శాసనుడితో, ప్రస్తుతం నేను రజస్వలగా ఉన్నాను, ఏకవస్త్రని, నన్ను ఈ సమయంలో సభకి పిలిపించడం పద్ధతి కాదు అని చెప్పేసి. మరి అలాంటి ఆవిడని కూడా కనికరించకుండా చేపించింది వీడేగా. తను ఏకవస్త్ర అయినా సరే వివస్త్రను చేయాల్సిందే అని మాట్లాడింది ఈ దౌర్భాగ్యుడే.
ఓకే.
కేవలం ఎప్పుడో దానాలు చేశాడు కాబట్టి, అంటే నేను 100 దానాలు చేశాను కాబట్టి ఒక ప్రాణం తీస్తానంటే అది కరెక్టేనా? మీరు చేసిన మంచి ఏదైతే ఉందో అది ఇంకో చెడు చేయడానికి పర్మిషన్ ఎప్పటికీ అవ్వదు. ఇది సనాతన ధర్మం. అవశ్యమేవ భోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం నా భుక్తం క్షేతే కర్మ కల్పకోటి శతైరపి. చేసిన కర్మ మంచి అయితే మంచి, చెడైతే చెడు, కోటి కల్పాలైనా సరే ఎవడి శిక్ష ఎవడి కర్మ వాడు అనుభవించాల్సిందే. అంతే తప్ప నేను 100 మంచి పనులు చేశాను కాబట్టి ఒక చెడ్డ పని చేసుకోవటానికి నాకు పర్మిషన్ ఇవ్వండి అంటే ఒప్పుకోరండి. అలాంటి దౌర్భాగ్యుడు Karna. ఇక వారణావృతం వెళ్ళొచ్చిన తర్వాత పాండవులకి తిరిగి వాళ్ళ అర్ధరాజ్యం వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి భీష్ముడు, ద్రోణాచార్యుడు ధృతరాష్ట్రుడికి చెప్తే అసలు ఇవ్వటానికి వీల్లేదు, వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరమే లేదు అంటూ అడ్డంగా వాదించి దానికి కూడా అడ్డుపుల్లేసే ప్రయత్నం చేసిన వాడు Karna. ఈడే అడుక్కు తింటూ బతుకుతున్నాడు, దుర్యోధనుడు బిచ్చం వేస్తే రాజు అయ్యాడు.
ఓకే.
మరి అలాంటోడు పాండవుల రాజ్యాన్ని వాళ్ళ రాజ్యాన్ని వాళ్ళకి తిరిగిస్తానంటే ఎందుకు ఒప్పుకోలే? అత్త సొమ్ము అల్లుడు దాను అన్నట్టు, లేదా పేనుకు పెత్తనం ఇచ్చినట్టు ఈడెవడు అడ్డం పడతానికి? 100%. ఆ తర్వాత సానుభూతి కథలు.
ఓకే.
Karna డి విషయంలోకి వచ్చేస్తే చాలామంది ఏమంటారు అంటే, Karna ని తన తల్లి చిన్నప్పుడే వదిలిపెట్టేసింది, అదేమన్నా మరి చిన్న పాపమా అంటారు.
మరి సూర్యపుత్రుడు అవును.
అరే సూర్యపుత్రుడు ఏం జరిగిందో తర్వాత అండి.
ఓకే.
సరే తల్లి వదిలేసింది అంటున్నారు. వదిలేసినప్పుడు తనకు తల్లి మీద పగ ఉందనుకోండి, తల్లి మీద చూపించుకోవాల్సింది, మరి తల్లిని నిలదీయాల్సింది. ఎక్కడా నిలదీయలేదు కదా. తల్లి మీద కోపం ఉంటే నువ్వు ద్రౌపది మీద కోపం చూపేటువంటి, అన్నదమ్ముల మీద కోపం చూపేటువంటి, అయినా నీకేం అన్యాయం జరిగింది? సూర్యుడు నేను నిత్యం కాచుకుంటానని చెప్పేసి హామీ ఇచ్చిన తర్వాతే కదా తను వదిలింది. అండ్ మోరోవర్ నీకు చిన్నప్పటి నుంచి ఏదన్నా లోటు జరిగిందా? చాలామంది ఏమనుకుంటారు, సూతపుత్రుడు సూతపుత్రుడు అని అంటారు. కానీ మహాభారతం చూడండి, Karna ని పెంచుకున్న అతిరథుడు రాధ ఎవరైతే ఉంటారో ఆ అతిరథుడు అనే వ్యక్తి ధృతరాష్ట్రుడి స్నేహితుడు అని ఉంది. రాజుకి అత్యంత సన్నిహితుడైన రధికుడు అతను.
ఇతను Karna కి వేరే పేరు కూడా ఏదో విన్నాను నేను.
Karna డి అసలు పేరు వసుసేనుడు అండి.
వసుసేనుడు. రైట్ రైట్.
వసుసేనుడు.
అవును.
Karna అనే పేరు ఎప్పుడు వచ్చింది? ఎప్పుడైతే ఇంద్రుడికి కర్ణకుండలాలు కవచం దానం చేశాడో అప్పటి నుంచి Karna అనే పేరు వచ్చింది. అప్పుడే సూర్యుడు కుమారుడు అని తెలిసింది కాబట్టి అప్పటి నుంచి వైకర్తనుడు అనే పేరు వచ్చింది.
రైట్.
నిజానికి వాస్తవంగా అతని పేరు వసుసేనుడు. కాకపోతే Daana Veera Soora Karna సినిమా వచ్చింది కాబట్టి Karna అనే ఫేమస్ అయిపోతా ఉంది.
ఓకే. ఓకే.
ఇట్లా తనేమి అన్యాయం జరిగిపోలే ఎక్కడ తనకి.
అలానే ఇంకొక పాయింట్ అండి, మనం ఫస్ట్ అసలు Karna అనగానే దానాలకు ప్రతీక అనేది ఒకటి ఉంది ఫస్ట్ నుంచి మనకి.
అవునండి,
కానీ ఇక్కడ దానం చేసిన ప్రతిసారి ప్రతిఫలంగా ప్రతిసారి ఆశిస్తారా లేకపోతే ఎలా అది?
ప్రతిసారి కాదండి. యాక్చువల్లీ తన దానాలు ఏంటి అని మహాభారతంలో ఎక్కడా చెప్పలే. ఒక చోట మాత్రం ఏం చెప్పారంటే, తను అడిగిన వాళ్ళకి లేదనకుండా కూడా అందరికీ దానాలు ఇచ్చాడు బ్రాహ్మణులందరికీ అని చెప్పేసి చెప్పారు. కానీ ఆ తర్వాత ఇంద్రుడికి దానం ఇచ్చినప్పుడు, ఇంద్రుడికి కవచకుండలాలు దానం ఇచ్చినప్పుడు శక్తి అస్త్రాన్ని ప్రతిఫలంగా తీసుకున్నాడు.
ఓకే.
సో కర్ణుడి ఘట్టాలకు సంబంధించి చాలా కల్పితాలు వచ్చేసినాయి. ఎందుకంటే ఒకడు మంచివాడని చెప్పారు కాబట్టి ఆ మంచితనాన్ని ఎస్టాబ్లిష్ చేయడం కోసం ఆ మంచితనాన్ని నిరూపించే కథలు చాలా తయారు చేసుకొచ్చారు. ఇక కర్ణుడు ఎత్తుకున్న శాపాల గురించి చాలా మంది మాట్లాడతారు. కర్ణుడి శాపాలన్నీ కూడా స్వయంకృతాలే, అవన్నీ కూడా. ఎందుకంటే కర్ణుడి బిహేవియరే రాంగ్ ఉంది ప్రాబ్లం. ఇప్పుడు అర్జునుడికి కర్ణుడికి తేడా ఏంటి? కర్ణుడు తనకున్న అస్త్రబలంతో నిత్యం గర్వంతో ఊగిపోతూ దుర్యోధనుడిని మెప్పించాలి, ఎందుకంటే రాజ్యాన్ని ఇచ్చాడు కాబట్టి అని చెప్పేసి దుర్యోధనుడికి అన్ని దిక్మాల సలహాలు ఇచ్చాడు. ఘోషయాత్ర చేద్దామన్న సలహా ఎవరిది? కర్ణుడిచ్చిందే దుర్యోధనుడికి. అక్కడికి వెళ్ళి దుర్యోధనుడు వెధవైపోయాడు కదా.
అవును.
పోనీ అక్కడికి వెళ్ళిన తర్వాత కర్ణుడు నేనేమన్నా పొడి చేస్తానని కాపాడా? లేదు. చివరికి గంధర్వుడి చేతిలో చావు దెబ్బలు తిని వికర్ణుడి రథం ఎక్కి దుర్యోధనుడిని అక్కడే వదిలేసి పారిపోయాడండి. ఇక్కడ మహాభారతంలో కూడా అట్లాగే ఉంది. ఒక పిరికివాడు నువ్వు, మరి ఎందుకు రెచ్చగొట్టావు రాజు నువ్వు? అర్జునుడి దగ్గర ఇంతకంటే అస్త్రాలు ఉన్నాయి. ఎప్పుడైనా ధర్మరాజుని అన్నయ్య మనం యుద్ధం చేయాల్సిందే, ప్రస్తుతం పొడి చేయాల్సిందే ఈ కౌరవుల్ని అని చెప్పేసి రెచ్చగొట్టాడా? లేదే. మరి అర్జునుడికి ఉన్న వినయం నీకెందుకు లేదు? శీలైన శోభతే విద్య అని చెప్పేసి ఊరికే అన్నారు కదా. క్యారెక్టర్ వల్లే విద్యకి గొప్పతనం వస్తుందండి. ఏదో చదువుకున్నాను కాబట్టి గొప్పడే కూడా చదువుకు తగ్గ సంస్కారం కూడా ఉన్నప్పుడే అవుతారు. ఆ సంస్కారం అర్జునుడికి ఉంది కాబట్టి ద్రోణాచార్యుడు అంత ప్రేమించాడు అర్జునుడిని, మిగతా శిష్యులందరికంటే ఎక్కువగా కూడా. ఆ తర్వాత ద్రౌపది విషయంలో రెచ్చగొట్టి వస్త్రాపహరణం చేయించింది ఎవరు? ఆ తర్వాత కౌరవుల్ని గోగ్రహణం చేస్తే వాళ్ళు బయటకు వస్తారంటే దిక్కుమాల సలహా ఇచ్చేసి విరాట్ నగరం మీదకి తీసుకుపోయింది ఎవడు? కర్ణుడే కదా. ఇన్ని ఫ్లాస్ ఉంచుకుని, ఇంత దిక్కుమాల యాటిట్యూడ్ ఉంచుకుని వాడిని నేను హీరో అంటానంటే అనుకోండి మీ కర్మ. ఎందుకంటే ఇది కలియుగం కాబట్టి కలి ప్రభావం ఉన్న వాళ్ళే ఎక్కువ నచ్చుతారు కాబట్టి చెడ్డవాళ్ళే మంచి వాళ్ళుగా ప్రచారం అవుతారు ఇందాక చెప్పుకున్నాం కాబట్టి కొంతమంది కర్ణుడు నచ్చితే నచ్చొచ్చు.
ఓకే.
కానీ ధార్మిక ఆలోచనలు కలిగిన వాళ్ళకి, ధార్మిక చింతన కలిగిన వాళ్ళకి, ఖచ్చితంగా ఏది మంచి ఏది చెడు అని ఆలోచన కలిగిన వాళ్ళకి ఈ కర్ణుడికి అర్జునుడికి మధ్య ఉన్న వ్యత్యాసం చాలా స్పష్టంగా తెలుస్తుంది.